నమస్కారం అండి, నేను doctor Sivaramakrishna Konda, Virinchi hospitals general physician. So ఇవాళ టాపిక్ ఏంటంటే ఆహార పద్ధతులు. మనం తీసుకునే ఆహారంలో అలవాట్లు ఎలా ఉండాలి, ఎప్పుడు ఏం తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఏ టైంలో తినాలి, ఇవన్నీ సహజంగా పేషెంట్లు అడిగే క్వశ్చన్స్. దాని గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. సో ఎలా తినాలి, ఏం తినాలి? పొద్దున్న లేవగానే ఫస్ట్ మార్నింగ్ breakfast అంటాం. ఎందుకంటే ఫాస్టింగ్ చాలా ప్రొలాంగ్ ఫాస్టింగ్లో ఉంటాం కాబట్టి బ్రేకింగ్ the fast breakfast అంటాం. సో దాన్ని ఎక్కువ మోతాదులో తీసుకోవడం శ్రేయస్కరం. ఎప్పుడైనా కానీ బ్రేక్ఫాస్ట్లో మనము ఎక్కువ మోతాదులో తీసుకోవచ్చు, ఏదంటే అది తినచ్చు. సో దానిలో రిస్ట్రిక్షన్ ఎటువంటిది లేదు. ఎక్కువ శాతంగా మనము పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్ డైట్ రిచ్ తీసుకుంటే అట్లాంటివి తీసుకోవడం వల్ల మనకు దినమంతా కూడా మనకు ఆహారం, మనకు ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ అవుతాయి. సో ఎక్కువగా మోతాదులో, అందుకే మనం కార్బోహైడ్రేట్ రిచ్ డైట్ మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి కార్బోహైడ్రేట్ పిండి పదార్థాలు ఎక్కువగా ఉన్న డైట్ని ఫాలో అవుతాం. సో breakfast అనేది ఎక్కువ మోతాదులో తీసుకోవచ్చు, తీసుకోవాలి కూడా. అయితే కొంతమంది breakfast స్కిప్ చేసుకుంటారు. అలా చేయకుండా ఉండడం బెటర్. Breakfast ఎక్కువ తీసుకోవాలి. లంచ్ మితిగా తీసుకోవాలి, అంటే మరీ ఎక్కువగా తీసుకోకూడదు, ఒక క్రమంలో తీసుకోవాలి. Breakfast ఎక్కువగా తీసుకున్న వాళ్ళు ఎలాగో లంచ్ టైంలో ఎక్కువ ఆకలి కాదు. సో ఆకలి కాలేదు కాబట్టి ఎంత ఆకలి తీరేంత మందం మిగతా రోజు మొత్తం గడవడానికి ఎంత ఎనర్జీ అవసరమో దాన్ని తీసుకోవాలి. కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లంచ్లో కూడా ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అయితే డిన్నర్ మాత్రం మితిగా తీసుకోవాలి, చాలా మితిగా తీసుకోవాలి. అసలు వీలైతే అసలు ఎంత తక్కువ అంటే మనకు ఆకలి ఉంటేనే ఎంతో కొంత తినాలి, ఆకలి లేకపోతే అసలు తినకూడదు. తిన్నా కానీ నైట్ కూడా ఫ్రూట్స్ తినడము, లేకపోతే మజ్జిగ తాగడము, లేకపోతే అట్లాంటివి చేస్తే బెటర్. ఫ్రూట్స్ ఏ టైంలోనే తీసుకోవచ్చు, ఎంత అయినా తీసుకోవచ్చు. అయితే మనం తీసుకున్న ఆహారంలో శాతం ఎంత, ఏది ఎంత శాతం ఉండాలి, ఏది ఎంత శాతం ఉండకూడదు అని అంటే కార్బోహైడ్రేట్ అనేది 50 to 60% of the diet carbohydrate ఉండాలి, అంటే పిండి పదార్థాలు. ప్రోటీన్ అంటే మాంసకృతులు మాత్రం ఒక 15% to 20% ఉంటే బెటర్. అది కాకుండా మిగతాది fat percent 20 to 30% of the fat. ఆ ఫ్యాట్ కూడా, ఆయిల్ కూడా మనం మంచి ఆయిల్ వాడితే బెటర్. అందులో సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఇలాంటివి వాడితే బెటర్. అంతేకాకుండా ఆయిల్స్ ఒకటే రకమైన ఆయిల్, పల్లి నూనె వాడడము, లేకపోతే పామ్ ఆయిల్ వాడడం ఇట్లాంటివి చేస్తే హృద్రోగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో జాగ్రత్తగా డైట్ ఆలోచించి తీసుకోండి, క్రమంగా టైంకి తీసుకోండి. ఫుడ్ ఎక్కువ డిలే చేస్తే గ్యాస్ట్రిక్ సంబంధించిన వ్యాధులు, అల్సర్స్ అట్లాంటివి వస్తాయి. సో రాకుండా కాపాడుకోండి, టైంకి ఫుడ్ తీసుకోండి. నమస్కారం.